నెక్స్ట్ స్టేజ్కి వచ్చారు. ఇక్కడ నుంచి మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. ఇప్పుడు మేము చెప్పేది మీకు ఏదో ఒక ఎప్పుడు చెప్పేది లే, టీచర్లు చెప్పేది, అమ్మ నాన్న చెప్పేది అని అనుకోవద్దు. ఎందుకంటే మీ లైఫ్ని మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయబోతున్నారు కొత్తగా. మీ జీవితంలో ఇప్పుడు మీరు ఏమైనా మిస్టేక్ చేస్తే అది మీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, బ్యాడ్ ఫ్రెండ్స్ ఉంటారు, గుడ్ ఫ్రెండ్స్ ఉంటారు. మీరు ఎక్కువ గుడ్ ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. బయట చాలా చెడు అలవాట్లు ఉండే వాళ్ళు ఉంటారు బయట, వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది చేయకూడదు. ఇప్పుడు రీసెంట్ రీసెంట్గా ఏమవుతుందంటే బయట వ్యక్తులతో మీరు ఫ్రెండ్షిప్ చేసినప్పుడు వాళ్ళు వేరే చెడ్డ అలవాట్లకు అలవాటు పడుతుంటారు. అదే మందు తాగడం ఒకటి, గంజాయి ఒకటి, డ్రగ్స్ అని చెప్పేసి ఇలా చాలా వాటి కొన్నిటికి అలవాటు పడటం వల్ల వాళ్ళ లైఫ్ సర్వనాశనం అయిపోతుంది. అలాగే మీది కూడా అలాగే అవుతుంది. అందుకోసం ఏంటంటే ఇలాంటన్నిటికీ దూరంగా ఉండాలి. ఫస్ట్ మీరు మీ కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. మనం మంచిగా చదువుకుంటే మన పేరెంట్స్ మళ్ళీ ఇంతసేపు కష్టపడి వాళ్ళు కష్టపడి మన కని పెంచి మీకు విద్యాబుద్ధులు నేర్పించడంలో వాళ్ళు చాలా కష్టపడుతుంటారు. ఆ కష్టం విలువ మీకు తెలియాలి. వాళ్ళ కష్ట ఫలితం ఎప్పుడు వస్తుందంటే మీరు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించినప్పుడు ఆ కష్టానికి ప్రతిఫలం దొరుకుద్ది.